నమస్కారం అండి, నేను doctor Pradeep Vajja, MD physician, registrar endocrinologist, Bhaskar hospital Shapur గండిమైసమ్మలో చేస్తున్నాను. ఈరోజు మనం మగవాళ్ళలో ఉండే ఫెర్టిలిటీ, మేల్ ఇన్ఫెర్టిలిటీ గురించి డిస్కస్ చేద్దాం. మెయిన్గా మోస్ట్ కామన్గా మగవాళ్ళలో ఉండే ప్రాబ్లం ఏంటి అంటే, ఫస్ట్ నెంబర్ 1 erectile dysfunction, అంటే అంగం అనేది గట్టి పడకపోవడం. ఇంకొకటి ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్, అంటే తొందరగా స్ఖలనం అంటాం దీన్ని తెలుగులో, అంటే తొందరగా అయిపోవడం, అంటే స్పర్మ్ అనేది తొందరగా బయటికి రావడం. ఇది మోస్ట్ కామన్ అనమాట. అంటే ఒకప్పుడు ఏంటంటే ఇది వెరీ 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి లేదా 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మగవాళ్ళలో ఇది ఉండేది. కానీ ఈ రోజుల్లో ఏమవుతుందంటే కోవిడ్ తర్వాత, మెయిన్గా నేను కోవిడ్ తర్వాత బాగా ఎక్కువగా కేసులు చూస్తున్నాను. మెయిన్గా సాఫ్ట్వేర్ పీపుల్ కానీ, ఎక్కువగా స్ట్రెస్ తీసుకునే వాళ్ళు, వీళ్ళలో నేను బాగా ఎక్కువగా ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటున్నా. అండ్ ఆల్సో ఈ వీడియో కూడా చెప్పడానికి మెయిన్ కారణం ఏంటంటే, చాలామంది సిగ్గుపడడం వల్ల, అంటే ఎవరికైనా చెప్పుకుంటే వాళ్ళు నా గురించి ఏమనుకుంటారా అని చెప్పి దీని గురించి ఎక్కువగా డిస్కస్ చేయరు. అండ్ ఆల్సో వాళ్ళు డాక్టర్ దగ్గర రావడానికి కూడా సిగ్గుపడుతూ ఉంటారు. దానివల్ల వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో దెబ్బతినడం కానీ, లో సెల్ఫ్ ఎస్టీమ్ అంటే కాన్ఫిడెన్స్ అనేది లేకపోవడం, వాళ్ళు ఏదో మగతనం తగ్గింది అనుకోవడం, ఇలా జరుగుతుంది. కానీ దానికి ఇప్పుడు అంగస్తంభనకు కానీ, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటే ముందుగానే స్పర్మ్ అనేది బయటకు రావడానికి కానీ 100% ట్రీట్మెంట్ ఉంది. అంటే మీకు ఫెయిల్ అయ్యే అవకాశం లేదు, మీ వయసుతో కూడా సంబంధం లేదు. మీకు 40 సంవత్సరాలు అవ్వచ్చు, 50 సంవత్సరాలు అవ్వచ్చు, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది 100% ఉంది. ఇంత మంచి ట్రీట్మెంట్ పెట్టుకుని మీరు డాక్టర్ దగ్గరికి రాకుండా ఇంట్లో ఉండి అస్సలు మీరు దీని గురించి ఆలోచించొద్దండి. ఖచ్చితంగా ఫస్ట్ డాక్టర్ దగ్గర అయితే చూపించుకోండి. ఈరోజు మనం ఈ వీడియోలో మెయిన్గా మనం దీని యొక్క లక్షణాలు ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి, ఇవన్నీ కూడా మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. మామూలుగా ఫస్ట్ ప్రాసెస్ అనేది ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం. అంటే అసలు మనకి అంగం అనేది పెద్దగా ఎలా అవుతుంది, ఎలా మళ్ళీ అది డౌన్ అవుతుంది, లేదా తొందరగా ఎలా అయిపోతుంది అనేది మనం డిస్కస్ చేద్దాం. మనకి ఎప్పుడైనా సెక్షువల్ ప్లెజర్ కలిగినప్పుడు ఏమవుతుందంటే మన బ్రెయిన్ నుంచి ఒక హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ హార్మోన్ వల్ల మనకి ఏంటంటే హార్ట్ అనేది ఫాస్ట్గా బ్లడ్ పంప్ చేస్తుంది పెన్నీస్కి. పెన్నీస్ అప్పుడు ఎరెక్షన్ అంటే లేవడం అనేది జరుగుతుంది. మళ్ళీ మనకి ఆర్గాజం అయిపోయాక, రిలాక్స్ అయ్యాక ఆటోమేటిక్గా ఆ హార్మోన్ అనేది తగ్గిపోతుంది, మళ్ళీ అంగం అనేది నార్మల్గా అయిపోతుంది అనమాట. ఇలా కాకుండా ఏమైనా జరిగితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి అంగం లేవడం అనేది కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఉండదు, లేదా లేచినా కూడా 3 నిమిషాలు 2 నిమిషాల్లో అయిపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి మేజర్ మోస్ట్ కామన్ కాజ్ అయితే స్ట్రెస్ అంటే ఒత్తిడికి గురవడం, డిప్రెషన్, స్ట్రెస్, ఇప్పుడు పెరుగుతున్న వర్క్ ప్రెషర్, ఈ క్లైమేట్ చేంజ్ వల్ల ఈ రెండు అన్నవి చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. ఎంత పెరిగిపోయాయి అంటే నేనైతే మాత్రం కోవిడ్కి ముందు ఒక మంత్కి ఒక 3-4 చూసేది, ఇప్పుడు మంత్కి ఒక 30-40 చూస్తున్నాను. అంటే రోజుకి ఖచ్చితంగా చాలామంది పేషెంట్స్ అయితే వస్తున్నారు. ఈ అంగస్తంభన వల్ల చాలా ఎక్కువగా పేషెంట్స్ వస్తున్నారు. వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు లాస్ట్ స్టేజ్లో వస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ ఆ ప్రాబ్లం వాళ్ళకి ఒక 2 సంవత్సరాల నుంచో 3 సంవత్సరాల నుంచో వస్తే లేటుగా వస్తున్నారు అనమాట. మినిమం ఇండియన్ మేల్ అంటే ఒక మా ఇండియాలో మాత్రం మినిమం 7 మినిట్స్ అన్నది మగవాళ్ళలో కామన్ మినిమం ఉండాలి. 7 మినిట్స్ నుంచి 30 మినిట్స్ 1 అవర్ అనేది డిపెండ్స్, కానీ మినిమం 7 మినిట్స్. దానికంటే తక్కువ అంటే 3 నిమిషాలు 2 నిమిషాలు అవ్వడం, లేదా అసలే ఎరెక్ట్ అవ్వకపోవడం అంటే పెద్దగా అవ్వకపోవడం, ఇవి ఏమున్నా కూడా వాళ్ళలో ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం ఉందనే తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఎరెక్షన్ ప్రాబ్లం ఉంది అనుకోండి, మనం ఏం చేస్తామంటే ఫస్ట్ టెస్టోస్టెరాన్ ఏమైనా తక్కువ ఉందా, అంటే మగ హార్మోన్స్ ఏమైనా తక్కువ ఉందా, కొన్ని కొన్ని టెస్టులు చేసుకొని దాన్ని బట్టి టెస్టోస్టెరాన్ రీప్లేస్మెంట్ చేయడం కానీ, లేదా వ్యాక్యూమ్ పంప్ అంటాం. అంటే మనకి పెన్నిస్కి ఏదైతే ఉంటుందో దానికి వ్యాక్యూమ్ లాంటిది ఒకటి పెట్టి అది పంప్ ఉంటుంది. ఆ పంపు వల్ల దానికి బ్లడ్ ఫ్లో పెరిగి అది ఎరెక్ట్ అవ్వడానికి కూడా మనకి అది బాగా ఉపయోగపడడానికి అది చేయొచ్చు. కొంచెం ఏజ్ పైబడిన వాళ్ళకి అంటే 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. దాన్ని ఏమంటామంటే ఇంటర్ కెవర్నెస్ ఇంజెక్షన్స్ అంటాం. అంటే మన పెన్నిస్ ఏదైతే ఉంటుందో దానిలో మనం జస్ట్ నీడిల్ ఉండదు, ఇంజెక్షన్తో పెపావెర్న్ అని పెట్టి పెడతాం. అది మనం ఆ ఇంజెక్షన్ డైరెక్ట్గా ఇస్తే మినిమం 1-2 అవర్స్ 3 అవర్స్ కూడా మనకి ఆ అంగం అనేది నిల్చునే ఉంటుంది, తొందరగా అది డౌన్ అవ్వడం అనేది జరగదు. ఇలాంటివి కూడా చేయొచ్చు. కొన్ని రకమైన ట్యాబ్లెట్స్ ఉంటాయి, లైక్ బ్రెయిన్కి డిప్రెషన్ తగ్గించడానికి, లేదా నేను ఇందాక చెప్పా కదండి ఏదైతే హార్మోన్ అంగం నిలబడడానికి లేదా తొందరగా అవ్వకుండా ఉపయోగపడే హార్మోన్ ఏదైతే ఉంటుందో అవి ట్యాబ్లెట్స్ రూపంలో కూడా ఇవ్వచ్చు. అండ్ కొన్ని రకమైన ఎక్సర్సైజెస్ వల్ల, కొన్ని రకమైన డైట్స్ వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లం నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే కొన్ని ఎక్సర్సైజులు కూడా ఉంటాయి. ఎక్సర్సైజులు అంటే ఏ ఎక్సర్సైజ్ అంటే మన బాల్ కీగిల్స్ ఎక్సర్సైజ్ అంటాం. మన బాల్ ఒక బాల్ ఉంటుంది కదండి, బాల్ అనేది పెద్ద బాల్ మన తొడల మధ్యలో పెట్టి ఇలా నొక్కడం కానీ, లేదా సైడ్ పెట్టుకొని ఇలా కాళ్ళని ఇలా అని ఎక్సర్సైజ్, కీగిల్స్ ఎక్సర్సైజ్ అంటాం. ఆ ఎక్సర్సైజ్ చేయడం వల్ల, లేదా stop and squeeze technique. Stop and squeeze technique అంటే యూరినేట్ చేసేటప్పుడు టాయిలెట్ వెళ్ళి ఆపాలి, వెళ్ళి ఆపాలి. దానివల్ల ఏంటంటే మనకి స్పర్మ్ అనేది లాక్కునే కెపాసిటీ లేదా ఆపుకునే కెపాసిటీ అనేది పెరుగుతుంది. సో ఈ టెక్నిక్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. మీకు తెలుసు యోగాలో ఇది ఒక టెక్నిక్ కూడా ఉంది. యోగాలో ఈ టెక్నిక్తో చాలామంది ఏంటంటే స్పర్మ్ అనేది రాకుండా ఆపేసుకోగలిగే టెక్నిక్, మన బ్రెయిన్కి కంట్రోల్ చేసే ఇది కూడా టెక్నిక్స్ అనేవి ఉన్నాయి. సో ఇలాంటివన్నీ కూడా ఇలా చాలా రకాలు ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే నేను ఇప్పుడు మీకు చెప్పా కదండి, ఇది ఏజ్ బట్టి ఎవరికన్నా కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇచ్చే టెక్నిక్స్ చాలా ఉన్నాయి. మీరు అనవసరంగా మెడికల్ షాప్స్కి వెళ్ళి వైగ్రా ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటివి తీసుకొని చాలామంది హార్ట్ అటాక్స్తో రీసెంట్ ఈ ఇయర్లో ఆల్మోస్ట్ మన ఇండియాలో 30 నుంచి 40 మంది వైగ్రా ట్యాబ్లెట్లు తీసుకొని, అంటే యంగ్ 20 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఓయో రూమ్స్లో అంటే సడన్గా చనిపోవడం అనేది జరిగిందనమాట. ఇలా చాలా జరుగుతున్నాయి, బయటికి రావట్లేదు. ఎందుకంటే ఫ్యామిలీలో పెళ్లి కాని వాళ్ళు ఇలా చేసి ఎవరికి చెప్పుకోలేక ఇవన్నీ కూడా మనకి బయటికి రావట్లేదు, పేపర్లోని మీడియాలోనే రావట్లేదు. కానీ ఇలా బయట ట్యాబ్లెట్స్ తీసుకొని చాలామంది వాళ్ళ హెల్త్లు పాడు చేసుకోవడం, హార్ట్ అటాక్లు రావడం అనేది జరుగుతుంది. అందుకే నేను ఈరోజు క్లియర్గా దీని గురించి అవేర్నెస్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు మేము రాసే ట్యాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో హార్ట్ మీద కానీ పడకుండా ఓన్లీ బ్రెయిన్ నుంచి మన మూడ్ ఇంప్రూవ్ చేసి మనకి ఈ ఎరెక్షన్ అనేది అంగం గట్టిపడడం అనేది జరగడానికి మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నామండి. అనవసరంగా ట్రీట్మెంట్లు చేయించుకోవడం లేదు కానీ, లేదా ఏదో పిచ్చి పిచ్చి వీడియోస్ చూసి దానిలో ఇలా ఉండాలనుకోవడం అవన్నీ కూడా ఫేక్, అవి ఏవి కూడా నిజం కాదు. అవి చూసి మీరు ఏవో విచిత్రమైన ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటివన్నీ తీసుకోవద్దు. ఇది నేను అందరికీ ఇచ్చే ఒక suggestion, as a health expert నేను ఇచ్చే సజెషన్ అయితే ఇదేనండి. Thank you.